కలు తీర్చేటి కోడి మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం Obrigado. ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఇలా అభిషేకం చేయడం జరిగింది మా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులందరం లీలాదేవి గారు లక్ష్మారాయణ గారు మన రాంబాబు నాయక్ గారు ప్రవీణ్ గారు అందరు కూడా మన లోకల్ నాయకులు చక్రారెడ్డి గారు అందరు కూడా పేరు పేరున అందరు కూడా నా యొక్క భీములు నమస్సు మాంజలు మరి రాజన్న సన్నిధిలో మన రాజన్న గారిని ఒక్కడే కోరుకున్నాం మా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అధిక భాషలు పం పడి రైతులందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం మా ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున మా ఎస్సీ ఎస్టీ సమస్యలు కూడా రాష్ట్రంలో ఏవి అన్నీ కూడా పరిష్కారం కావాలని మరి రాష్ట్రం మంచిగా ఉండాలని మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి కూడా మేము ముఖ్యంగా కోరుకుంటూ మనందరికీ కూడా మరి మన వాళ్ళ ఆలస్యం అయినా సరే మన తెలుగు సంవత్సరం ఉగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి రాజన్న జై కోరుకోవడం జరిగింది